ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. యూనివర్సిటీ జట్టుకు మిట్స్ విద్యార్థులు, కేరళ యూనివర్సిటీ వాలీబాల్ పోటీలకు ఎంపిక. స్పందన మెండు, రెవిన్యూ సదస్సులకు వెల్లువెత్తుతున్న జనం. ప్రజా శ్రేయస్సుకోసమే రెవిన్యూ సదస్సులు, మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్పష్టం. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న విద్యార్థులు అనంతపురం జేఎన్టీ యూనివర్సిటీ వాలీబాల్ టీంకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. బీటెక్ ట్రిపుల్ ఈ చివరి సంవత్సరం చదువుతున్న బి అమోస్, బీటెక్ రెండవ సంవత్సరం మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతున్న Najid South Zone inter university volleyball జట్టుకు ప్రాతినిధ్యం వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ క్రీడాకారులు ఈ ఏడాది డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు కేరళ రాజధాని తిరువనంతపురంలోని కేరళ యూనివర్సిటీలో జరిగే పోటీల్లో పాల్గొంటారని స్పష్టం చేశారు. ఇంటర్ యూనివర్సిటీ పోటీలకు ఎంపికైన విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, P D doctor Damodaran, అధ్యాపకులు, విద్యార్థులు అభినందించారు. మదనపల్లె నియోజకవర్గం తట్టివారిపల్లె సచివాలయంలో బుధవారం జరిగిన రెవెన్యూ సదస్సులో స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుల్లో సుదీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయన్నారు. ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. అనంతరం ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిశీలించి తక్షణమే వారి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులకు స్పందన భారీగా వస్తోంది. రాష్ట్రంలో అత్యధికంగా భూ సమస్యలు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఉన్నట్లు తెలుస్తోంది. అందుకు తగిన విధంగానే ప్రజల నుంచి స్పందన వస్తుండటం విశేషం. తమ్మళ్లపల్లె నియోజకవర్గంలో జరుగుతున్న సదస్సుల్లో సమస్యలు అధికంగా వస్తున్నాయి. బుధవారం తమ్మళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం చింతమకులపల్లె గ్రామ సచివాలయంలో రెవెన్యూ సదస్సు జరిగింది. ఇందులో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని పలు సమస్యలపై వినతులు సమర్పించారు.
ఈ సదస్సులో ప్రత్యేకాధికారి భరత్, తహసీల్దారు Tapaswini, M P D O Gangaiah, R I Balasubrahmanyam, B C cell జిల్లా అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, మండల కన్వీనర్ వైజీ సురేంద్ర, మండల ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్, మాజీ ఎంపీపీ తిమ్మరాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.